Hello friends, welcome to srichenna channel Telugu. Friends, ఈరోజు నేను ఏం చేస్తున్నా అంటే, ఇదిగో చికెన్ గిజెడ్ లివర్ చాలా బాగుంటుంది, చాలా ఇష్టం. కానీ ఎప్పుడన్నా ఒకసారి తింటాం, ఫెంటాస్టిక్ ఉంటుంది. చూసిరుగా చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. మా మరదలు వచ్చింది కాబట్టి మా సట కూడా వచ్చిండు. రోజు ఒక రకం చేస్తున్నా. మొన్న మటను, నిన్న చికెను, ఈరోజు గిజెడ్. చాలా బాగుంటుంది ఇదైతే. వాళ్ళు ఎప్పుడు తినలేరంట. మంచి రుచి చూపిద్దామని వండుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా వండుతానో మీకు కూడా తెలిసే ఉంటుంది, కానీ నేను ఎలా వండుతానో చూపిస్తాను. వీడియోని అసలు లైక్ చేయండి ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. ముందుగా 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉండాలి, ఇంకా ఎక్కువ పర్లేదు, కొలెస్ట్రాల్ కాబట్టి మేము తక్కువ వాడతాము. చూడండి, దీని తర్వాత ఇది వేసుకుంటాను. ముందుగా ఇందులో కట్ చేసుకున్న లివర్ ముక్కలు వేసుకున్నా. చెప్పినా కదా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలని. ఇది మొత్తం దగ్గరికి అయ్యేదాకా వేడి చేయాలి, ఫ్రై లాగా. వాటర్ అన్నీ ఇంకిపోవాలి. సేమ్ చికెన్ టైపే. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్, ఎలా డ్రై అవుతున్నాయో చూసిర్రు కదా, ఇలా ఫుల్గా డ్రై అవ్వాలి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. మందులకైతే ఇంకా ఫెంటాస్టిక్ ఉంటుంది, బాయ్స్కు, బ్యాచిలర్స్కు. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్, ఎంతో బాగా అవుతుంది ఇది. ఫ్రెండ్స్, ఫుల్గా డ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోనే ఆనియను, కొత్తిమీర, కళ్యామాకు మిక్స్ చేసుకొని వేసుకుంటున్నా. చూడండి, వాటర్ లేకుండా ఉన్నప్పుడు వేసేసేయాలి. వేసేసుకుందాము ఫ్రెండ్స్. ఇందులోనే పసుపు వేసేసుకుందాము ఫ్రెండ్స్. అల్లం కూడా వేసేసిన, అల్లం పేస్ట్ కూడా. ఇగో మొత్తం డ్రై అయిపోయింది. కాసేపు మూత పెట్టుకుందాము. దాని తర్వాత పెరుగు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు పెరుగు వేసేసుకుంటున్నా, దీని నిండా పెరుగు వేసేసుకుంటున్నా. వాటర్ కలుపుకున్నా, మీరు కూడా చిక్కగా వేసుకోవచ్చు, పలచగా వేసుకోవచ్చు. నేనైతే వాటర్ కలిపేసిన. ఇదే చాలామంది ఉడకబెట్టుకొని చేస్తారు, కొందరు పెరుగేయరు. పెరుగేస్తే నీసు వాసన పోయి ఫెంటాస్టిక్గా అవుతుంది. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకుందాం. నేనైతే ఎక్కువ వేసుకుంటాను, మీరు చూస్తుండండి. నేనైతే రుచికి సరిపడే మేము చాలా వేసుకుంటాము, అందుకే మీరు తగినంత వేసుకోండి. మేమైతే ఎక్కువ వేసుకుంటాం, ఇది సరిపోకపోతే ఇంకా వేసుకుంటాం. చూస్తున్నాం. ఎడికెడికి పోయిరా? చార్మినార్ పోయిరా?
కానీ సూపర్ ఉందిరా ఇది మాత్రం, మంచిగా రాసేస్తుంది.
బావు ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో కొబ్బరి వేసేసుకుందాం. మా వాళ్ళు మళ్ళీ డిస్టర్బ్ చేస్తారు. ఇప్పుడు కొబ్బరి వేసేసుకుంటున్నాం.
అమెరికా పెద్దమ్మ వస్తుందో అమెరికా.
చేసేసిన. ఇదిగో నేను చేసిన ఫ్రై అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇదే ఇంతకంటే బాగా కూడా చేస్తాను, కానీ ఈరోజు వాళ్ళు కొంచెం డిస్టర్బెన్స్ చేసారు. కానీ ఇదే అయినా చాలా బాగుంటుంది. గ్రేవీ అన్నంలో తినుకోవచ్చు, డైరెక్ట్ తినుకోవచ్చు, మందులో తినుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఇంకా మంచిగా చేసిన ఇది వరకు, ఎందుకు ఈసారి కలర్ ఎక్కువ రాలేదు, కానీ ఇది కూడా చాలా బాగుంది. నేను అలా ఆల్రెడీ ఒక ముక్క తీసుకొని తిన్నా. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay, bye friends.